ఫ్రెండ్స్, మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారంగా నోటిఫికేషన్ల జారీ కీలక సంస్కరణలు అనేది ఒక వార్త ఇంపార్టెంట్ న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. ముఖ్యంగా రిక్రూట్మెంట్లో కూడా వేగవంతం చేయడం అనేది, ముఖ్యంగా జూనియర్ అసిస్టెంట్ స్థాయి పోస్టులు ఇకపై గ్రూప్ త్రీలోకి, అంటే గ్రూప్ ఫోర్త్ ఏవైతే మనకు ఉన్నాయో అవి గ్రూప్ త్రీలో కల్పిస్తారన్నట్టు ఇక్కడ వస్తుంది. అంటే నియామక ప్రక్రియ లోపల ఏవైతే టెస్ట్ నిర్వహణ ఉంటుందో వాటికి గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ కలిపి చేస్తారన్నట్టు ఇక్కడ అర్థమవుతుంది. అమలు దిశగా నియామక సంస్థల కసరత్తు. సో ఇది ఇంకా ఇక ఇంపార్టెంట్ అప్డేట్. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం రాష్ట్ర సర్కార్ ప్రకటించే ఉద్యోగ క్యాలెండర్కు అనుగుణంగా నియామక సంస్థలు వెల్లడించే ప్రకటనల్లో సంస్కరణలు చేటు చోటు చేసుకుని ఉన్నాయి. వివిధ ప్రభుత్వ విభాగాల్లో ఒకే విద్యార్హతలతో కూడిన పోస్టులకు ఒకే గొడుగు కిందకు తీసుకురావడం, జనరల్ స్టడీస్ పేపర్ ఉమ్మడిగా నిర్వహించడం అందులో కీలకమైనది. టీఎస్పీఎస్సీ, టీజీపీఎస్సీతో సహా పోలీస్, గురుకుల, వైద్య నియామక, డిఎస్సి నియామక మండళ్ళ మధ్య సమన్వయంతో నిర్ణీత గడువులుగా పరీక్షలు చేయడం అనేది సంస్కరణ లక్ష్యం అని సర్కారు వర్గాల సమాచారం. సో మొత్తానికైతే ఏంటి అంటే కొంచెం ఇంపార్టెంట్ కామన్ పేపర్స్ అనేటివి ఒకే దగ్గర తీసుకురావడం, తర్వాత ఈ యొక్క సంస్థలు ఏంటంటే కొన్ని అంశాల లోపల సమన్వయంతో వెళ్ళడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అంశం. ముఖ్యంగా ఈ డేట్స్లో మనం చూస్తున్నాం, ఇంతకుముందు డిఎస్సి కానివ్వండి, గురుకుల కానివ్వండి, తర్వాత జేఎల్స్, ఇవన్నీ కూడా ఏంటి అంటే ఒక కామన్ సమన్వయంతో వెళ్ళినట్టయితే అభ్యర్థులందరికీ లాభం జరుగుతుంది అనేది మనకు రిజల్ట్స్ డిక్లరేషన్లో కూడా కానివ్వండి, అన్నింటిలో సమన్వయత అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో చూసాం, గురుకుల రిజల్ట్స్ వచ్చినాక జేఎల్స్ వచ్చాయి. గురుకులాలో వచ్చిన వాళ్ళకే జాబ్స్ ముఖ్యంగా జేఎల్స్లో కూడా పొందడం, తర్వాత మొదలే గురుకులాల్లో జాయిన్ అయ్యారు, మళ్ళీ వాళ్ళే తిరిగి ఇప్పుడు జేఎల్స్లో కూడా జాయిన్ అవుతున్నారు. ఇలాంటి కొన్ని అంటే ఓవర్లాప్ అనేది కావడం అనేది జరుగుతుంది. బహుశా మరి సంస్కరణలో అది అది కూడా ఒక భాగమనే అనుకుందాం, మనం పాజిటివ్గానే ఆలోచిద్దాం. రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి సంబంధించిన ఉద్యోగ క్యాలెండర్ను అసెంబ్లీలో ప్రకటించిన సంగతి తెలిసిందే. క్యాలెండర్లో పేర్కొన్న షెడ్యూల్ ప్రకారం పరీక్షలు పూర్తి చేసే కార్యాచరణ మొదలైంది. ఈ ఏడాది వెలువరించిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ ప్రకారం ప్రధాన పరీక్షల సమయానికి మరో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వెలువడనుంది. ఇరవై రెండులో వెలువడిన గ్రూప్ టూ ఉద్యోగాల ప్రకటనలు పరీక్షలు డిసెంబర్లో జరగనున్నాయి. ఈ పరీక్షల తేదీలు త్వరలో వెలువడే అవకాశాలని. జరగనున్న మార్పులు ఇవి. ప్రభుత్వ విభాగాలు, సొసైటీలు, కార్పొరేషన్లో group three, group four category పోస్టులన్నీ కలిపి ఇక్కడ నుంచి గ్రూప్ త్రీ నోటిఫికేషన్ రానుంది. గతంలో జిల్లా స్థాయి గ్రూప్ ఫోర్ పోస్టులకు ఇంటర్మీడియట్, రాష్ట్ర స్థాయి గ్రూప్ త్రీ పోస్టులకు డిగ్రీ అర్హతగా ఉండేది. ప్రస్తుతం గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ పోస్టులకు ఏదైనా డిగ్రీ అర్హతగా ఉంది. విద్యార్హతలు, పోస్టు, హోదా ఒకటే కావడంతో జూనియర్ అసిస్టెంట్ స్థాయి పోస్టులన్నీ ఒకే గొడుగు కిందకు తీసుకురానున్నాయి. పోస్టులకు గ్రూప్ త్రీ కింద టీజీపీఎస్సి ఉమ్మడిగా పరీక్ష నిర్వహిస్తుంది. పరీక్షల మార్కుల ప్రతిభ ఆధారంగా అభ్యర్థులు తమకు ఇష్టమైన ఐచ్ఛికం ఆప్షన్ ఇచ్చి గ్రూప్ త్రీకి వెళ్ళాలా, గ్రూప్ ఫోర్ కేటగిరీకి వెళ్ళాలనేది నిర్ణయించుకునే అవకాశం ఉంది. తద్వారా వేగంగా నియామకాలు పూర్తి చేయాలని భావిస్తుంది. గ్రూప్ వన్ నోటిఫికేషన్తో కలిపి అటవీ శాఖలోని అటవీ సహాయ సంరక్షకులు అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ పోస్టులకు ఉమ్మడిగా ప్రిలిమినరీ పరీక్ష నిర్వహిస్తారు. ప్రిలిమినరీ పరీక్షలో వచ్చిన మార్కుల ప్రతిభ ఆధారంగానే అభ్యర్థులను ప్రధాన పరీక్షకు ఎంపిక చేస్తారు. అటవీ శాఖ పోస్టులకు ప్రత్యేక అర్హతలు ఉంటాయి. అర్హతల మేరకు ఆయా అభ్యర్థులు ప్రత్యేక మెరిట్ జాబితాను వెలువరించి ప్రధాన పరీక్షలు నిర్వహిస్తారు. అటవీ రేంజ్ అధికారుల పోస్టులను గ్రూప్ టూలో అంతర్భాగం చేయనున్నారు. గ్రూప్ టూ పరీక్షలు వచ్చిన పరీక్షల వచ్చిన మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఎఫ్ఆర్ఓ పోస్టులకు ఎంపిక చేస్తారు. Group one two three category పరిధిలోని రాని మిగతా ప్రొఫెషనల్ కేటగిరీలకు చెందిన గెజిటెడ్ స్కేల్ పోస్టులని ఒకే గొడుగు కిందకి తీసుకురానున్నారు. కొన్ని పోస్టులు ప్రత్యేక విద్యార్హతలు ఉంటాయి. ఆయా పోస్టులకు వేరువేరు నోటిఫికేషన్లు ఇవ్వకుండా వాటన్నిటిని ఒకే నోటిఫికేషన్ కిందకి తీసుకువస్తారు. ఉదాహరణకు వసతి గృహ సంక్షేమ అధికారులు, డివిజనల్ అకౌంట్స్ అధికారులు, ఇతర ఉన్నత స్థాయి పోస్టులు ఉంటాయి. ఆయా పోస్టులకు ఒకే నోటిఫికేషన్ ఇస్తారు. పేపర్ వన్ పరీక్షను ఉమ్మడిగా నిర్వహిస్తారు. సంబంధిత సబ్జెక్టుల స్పెషలైజేషన్ పరీక్షలు వేరువేరుగా ఉంటాయి. తద్వారా ప్రభుత్వ ఉద్యోగ నియామకాల కాల పరిమితి తగ్గుతుంది. అనంతరం ప్రతిభాధారంగా మెరిట్ జాబితాలు ప్రకటించి నియామక వేగాలు నియామకాలు వేగంగా పూర్తి చేసేందుకు వీలుకవుతుందని సర్కారు నియామక సంస్థల ఆలోచన. సరే, ఏదైనా మామూలుగా అవసరమైన తప్పనిసరిగా సంస్కరణలు రావాల్సిందే. ముఖ్యంగా ఇటీవల మనం డిఎల్స్, జేఎల్స్, అదేవిధంగా టీఆర్టీ కావచ్చు, పీజీటీ కావచ్చు, తర్వాత జనరల్ జేఎల్, జనరల్ డిఎల్, దానికి సంబంధించిన అనేక ప్రక్రియను చూసాం. అందులో కూడా సంస్కరణలు తీసుకురావాలి సమన్వయంతో. టీఎస్పిఎస్సి కానీ, గురుకుల కానీ, డిఎస్సి కానీ, డేట్స్ డిక్లరేషన్లో కావచ్చు, లేకపోతే పరీక్షల నిర్వహణలో కూడా కావచ్చు, లేదా ఫలితాల ప్రకటనలో కూడా కావచ్చు, ఒక సమన్వయమైన తీసుకున్నట్టయితే అభ్యర్థులందరికీ లాభం జరుగుతుంది. తర్వాత పోస్టులు అన్నీ కూడా భర్తీ కావాలి. మామూలుగా డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ కోసం ఇప్పుడు ముఖ్యంగా గురుకుల అభ్యర్థులు మామూలుగా చాలా ఎందుకంటే వన్ is to రేషియోలో వాళ్ళకి పిలిచారు. సో దయచేసి అది కూడా మనం గమనిస్తున్నాం. సో అదేవిధంగా ఇందులో వచ్చిన వాళ్ళకే జేఎల్స్ ఈ మధ్య కాలంలో జనరల్ జేఎల్స్ కూడా వచ్చింది. మరి వాళ్ళకి జాబ్ వస్తే వీళ్ళకు వేకెన్సీస్ వస్తాయి. సో రిక్రూట్మెంట్ జరుగుతుంది, మళ్ళీ ఎప్పటి వేకెన్సీస్ ఉంటే కూడా కాదు. సో ఆ సంస్కరణలు కూడా తప్పనిసరిగా రావాలి. ఏదైనా వేకెన్సీ ఏర్పడ్డట్టయితే ఆ నోటిఫికేషన్లో ఎవరికైతే వచ్చే వన్ is to two రేషియోలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పనిసరి అవకాశం ఇవ్వాలి. అదేవిధంగా గ్రూప్ వన్లో కూడా చాలామంది ఏమంటున్నారంటే వన్ is to fifty కాదు వన్ is to hundred తీసుకోవాలి, ఎందుకంటే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు అనేది తప్పనిసరిగా లాభం అవుతుంది అనేది బేసికల్గా అభ్యర్థించలు వస్తున్న యొక్క సూచనలు. తప్పనిసరిగా అన్ని పరిగణలోకి తీసుకోవాలి. తీసుకొని నాణ్యమైన అంటే మనకు క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకు అందరికీ అభ్యర్థులందరికీ అవకాశం ఇవ్వాలి. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు కూడా తప్పనిసరిగా అవకాశాలు లభించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరం కూడా సంస్కరణలను ఆహ్వానిద్దాం. మంచిని ఎప్పుడైనా స్వీకరించే ప్రయత్నం చేస్తారు. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.